అనపర్తి నియోజకవర్గంలో 105 మందికి క్యాన్సర్ సోకినట్లు తేలిందని మంత్రి సత్యకుమార్ వెల్లడించారు. అనపర్తిని యూనిట్గా తీసుకుని క్యాన్సర్ పరీక్షలు చేశామన్న మంత్రి వ్యాధి వ్యాప్తికి ప్రత్యేక కారణాలేమీ లేవన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవ కింద చికిత్స తీసుకున్న వారిలో కాకినాడ జిల్లా ముందుందని తెలిపారు. క్యాన్సర్ గురించి ఆందోళన వద్దన్న సత్యకుమార్ ప్రజలకు పిలుపునిచ్చారు.
10,800 మంది అక్కడ జనాభా ఉంటే ఆ ఎలిజిబుల్ క్యాండిడేట్లని 8,830 మందిని చేయగా దాంట్లో 38 కేసులు సస్పెక్టెడ్ కేసెస్ వచ్చాయి. గతంలో ఇప్పటికే కన్ఫర్మ్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటున్న కేసులు 17 కేసులు ఉన్నాయి. కన్ఫర్మ్ అయ్యి ట్రీట్మెంట్ పూర్తయిన కేసులు 15 కేసులు ఉన్నాయి. గత 3 సంవత్సరాల్లో బలభద్రపురం గ్రామంలో క్యాన్సర్ కారణంగా 19 మరణాలు సంభవించాయి. 32 యాక్టివ్ కేసెస్ ఉంటే, కన్ఫర్మ్డ్ పాజిటివ్ కేసెస్ ఉంటే 38 సస్పెక్టెడ్ కేసెస్లో 10 నుంచి 15% అంటే 5 నుంచి 6 రావచ్చు, 4 రావచ్చు, లేదా 6 రావచ్చు, లేదా 3తో ఆగిపోవచ్చు కూడా. సో ఇంకో 32కు ఇంకో 3 నుంచి 5, 6 దాకా పెరిగే అవకాశం ఉంది. కొత్త కేసులు పెరుగుతున్న నేపథ్యంలోనే మేము ముందుగానే స్క్రీనింగ్ పరీక్షలు మొదలుపెట్టాం.